ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 4వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం అనేది ఎలాగ ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయ స్థానంలో శని, శుక్రుడు, బుధుడు, రాహువు సంచారం చేస్తున్నారు. తృతీయ స్థానంలో రవి సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు ఉన్నాడు. షష్టమంలో కుజుడు ఉన్నాడు. అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నారు. అందువల్ల రేపు అంటే 6వ తేదీన బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. 6వ తేదీ తెల్లవారుజాము 4:09 బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ వారం రోజుల్లో 10వ తారీఖు లోపు అదొక్కటే, ఆ ఒక్క గ్రహమే తన స్థానాన్ని మార్చుకుంటుంది. ఆ బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి, మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అంటే బుధుడు మేషరాశి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి అంటే బుధుడు మూడవ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ మూడవ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళు కొంచెం శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అందరూ మీతో బాగానే మాట్లాడతారు, నవ్వుతూనే మాట్లాడతారు, మిమ్మల్ని ఇంద్రుడు అంటారు, చంద్రుడు అంటారు, లేకపోతే ఇంకోటి ఏదో అంటారు. కాకపోతే వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసేస్తారు. వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఎందుకంటే అసలే ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు కుంభరాశి వాళ్ళు అంటే. ఇప్పుడు గురుడు కూడా మూడో స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి అక్కడ ఈ కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా ఈ శత్రు భయం అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆర్థికంగా కూడా మీకు ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగస్తులు అయితే ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగాల్లో వాళ్ళ సుపీరియర్స్తో మాటలు పడకుండా మీరు చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
మీ పై అధికారుల ఆగ్రహానికి గురి కాకుండా మీరు చాలా నిబద్ధతతో, చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే బంధువులకు కూడా మీరంటే పడదు. బంధువులు కూడా మీతో విరోధాలను పెంచుకుంటారు, ఈర్ష్యా ద్వేషాలతో. ఏదో కారణం, మీరు డెవలప్ అయిపోతున్నారో, మీరు డబ్బు సంపాదించేస్తున్నారో, మీకు పేరు ప్రతిష్టలు వచ్చేస్తున్నారో ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది. దాంతో ఏంటంటే వాళ్ళు ఏదో విధంగా మీతో కయ్యానికి కాలదువ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల బంధువులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం ఎవరినైతే నమ్ముతున్నామో వాళ్ళే మనకు ద్రోహం తలపెట్టేటప్పటికీ ఖచ్చితంగా ఒక రకమైన మానసికమైన ఆందోళన అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. సొంత మనుషులే, సొంత అక్క చెల్లెళ్ళే, సొంత అన్నదమ్ములే, సొంత బంధువులే ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి కొంచెం మానసికమైన ఆందోళన పెరిగే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే అలాంటి పరిస్థితులకి మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోదగిన సూచన ఏంటంటే ఇక్కడ 4వ తేదీ నుంచి ఈ రాశి వాళ్ళకి చంద్రబలం బాగా ఉంది. 4వ తేదీ నుంచి 7వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చంద్రబలం బ్రహ్మాండంగా ఉంది. అందువల్ల 4, 5 తారీఖుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని కొట్టేవాడు ఎవడు ఉండడు. మీకు ఖచ్చితంగా కూడా 4, 5 తేదీల్లో మిమ్మల్ని కొట్టేవాడు ఉండడు. అలాగే 6, 7 తేదీల్లో కూడా మిమ్మల్ని కొట్టేవాడు ఉండడు. ఈ 4, 5 తేదీల్లో ఖచ్చితంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం సిద్ధిస్తుంది. శత్రువులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి తప్పించుకుంటారు మీరు. శత్రుబాధ ఉన్నప్పటికీ నుంచి వాటి యొక్క మీ యొక్క దైవ బలం వల్ల వాటి నుంచి తప్పించుకునే ప్రయత్నం ఉంటుంది. ఉద్యోగస్తులకైతే తమ సొంత స్థానాలకి బదిలీ అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తులతో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తులతో, మిమ్మల్ని ఆరాధించే వ్యక్తులతో మీరు హ్యాపీగా జాలీగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా సానుకూలమైన ఫలితాలు వస్తాయి.
ఇక 6, 7 తేదీల్లో కూడా మీకు ఖచ్చితంగా మీ పార్ట్నర్స్తో చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వాములతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ వ్యాపార భాగస్వాములతో మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే స్త్రీ సౌఖ్యం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, చాలా హ్యాపీగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక 8, 9, 10 ఈ తేదీల్లో ఖచ్చితంగా ఈ కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ అజీర్ణ సంబంధమైన సమస్యలు రావడానికి, ఈ కండరాలు పిక్కలకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే దోషపూరితమైన ఆహార పదార్థాలను తీసుకోవటం వల్ల ఖచ్చితంగా ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఎప్పుడైతే ఆరోగ్యం బాగాలేదో ఆటోమేటిక్గానే మైండ్ ప్రశాంతంగా ఉండదు, మనస్సు ప్రశాంతంగా ఉండదు. అందువల్ల సాధ్యమైనంత వరకు ఉన్నంతలో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయినప్పటికీ కూడా మీకు అక్కడ రవి తృతీయ స్థానంలో 14వ తేదీ వరకు ఉంటాడు కాబట్టి ఆ సమస్యలు వచ్చినప్పటికీ కూడా దాని నుంచి బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా శని జపం చేయండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.